Welcome to A9 TV. SC వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఈ నెల 15వ తేదీన గుంటూరులో మాల మహాగర్జన జరుగుతుందని అఖిల భారత మాల సేవా సంఘం జాతీయ కన్వీనర్ ప్రసాద్ తెలిపారు. మాల సేవా సంఘం నాయకులు జైభీం నాగేశ్వరరావు అధ్యక్షతన ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రసాద్, దళిత గాయకుడు రేంజర్ల రాజేష్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా మాలలు పెద్ద ఎత్తున హాజరై SC వర్గీకరణకు వ్యతిరేకంగా మద్దతు పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రసాద్, రేంజర్ల రాజేష్, జైభీం నాగేశ్వరరావుతో పలువురు దళిత ఉద్యోగ సంఘాల, దళిత ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
2004 నవంబర్ 5వ తారీఖున భారత రాజ్యాంగం సుప్రీంకోర్టు SC వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకం, రాజ్యాంగ విరుద్ధం అని తీర్పునివ్వటం జరిగింది. ఈరోజు ఆగస్టు 1న వచ్చిన తీర్పు ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది కాదు, పంజాబ్కు సంబంధించింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాలు 2004 ఈవి చెన్నయ్య తీర్పునే అనుసరించాలని ఆంధ్ర, తెలంగాణ మాలల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దీనికి విరుద్ధంగా ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్తే ఈ ప్రభుత్వాలు కూల్చడానికి రెండు తెలుగు రాష్ట్రాల మాలలు సిద్ధంగా ఉన్నామని కూడా మేము చెప్పదలుచుకున్నాం. అలాగే మందకృష్ణ మనువాదుల చేతిలో కీలుబొమ్మ, మాలల చేతిలో మనువాదులు కీలుబొమ్మని మేము చెప్పదలుచుకున్నాం. అజ్ఞానిగా మాట్లాడదలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇదే జిల్లాలో కారంచేడులో మాదిగల్ని ఊచకోతకొస్తే మాలలు హక్కున చేర్చుకుని నీ జాతిని మా జాతిగా, మన జాతిగా కాపాడే ఈ చరిత్రని విస్మరిస్తే పుట్టగతులను అని మందకృష్ణకి హెచ్చరిక చేస్తున్నాం. అలాగే రాజ్యాంగం జోలికొస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న మాలలు దేశవ్యాప్తంగా ఉద్యమించడానికి సిద్ధమవుతామని తెలియజేస్తూ డిసెంబర్ 15న మాలల మహాగర్జన లక్షలాదితో నిర్వహిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాలకి ఆహ్వానం పలుకుతున్నాం. జై భీమ్.
ప్రకాశం జిల్లా మాల సేవా సంఘం వారి ద్వారా ఏర్పాటు చేసినటువంటి మాలజాతి పిలుస్తుంది రా కదలి రా అనేటటువంటి ఈ యొక్క మహాసభకి విచ్చేసినటువంటి నా మాల ఆత్మీయ సోదర సోదరీమణులందరికీ కూడా నా జైభీములు.
ఈరోజు ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో ఇప్పుడు మీకు మేము వివరిస్తున్నాం. ఎందుకంటే సమావేశం యొక్క ప్రాధాన్యత మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఈ సమావేశంలో మరి జరుగుతున్నటువంటి రాజ్యాంగ వ్యతిరేక అణిచివేత కార్యక్రమాలన్నిటికీ వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి ఉద్యమాన్ని నిర్మించుకునే భాగంగా మరి రాబోయే డిసెంబర్ 15వ తారీఖు నాడు మరి మాలల మహాగర్జన గుంటూరులో జరగబోతుంది. ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి నిరసనగా, వర్గీకరణకి వ్యతిరేకంగా, క్రీమీ లేయర్కి వ్యతిరేకంగా, అలాగే దళితుల అణిచివేతకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ విధానాలని నిరసిస్తూ చేస్తున్నటువంటి ఈ యొక్క మాలల మహాగర్జనకు మరి మనమంతా కూడా సన్నద్ధమై ఉన్నాం. మరి దానిలో భాగంగానే నాగేశ్వరరావు గారు, మరి జేబీఎం నాగేశ్వరరావు గారు నన్ను ఆహ్వానించారు. నేను ఇక్కడికి వచ్చాను. మరి మిమ్మల్ని అందరినీ కలవటానికి చాలా అదృష్టం కలిగింది. అయితే ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏంటో మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్లో భాగంగా ఏంటంటే, ఈనాడు రాజ్యాంగానికి మనుధర్మానికి మధ్యన యుద్ధం జరుగుతుంది భారతదేశంలో. ఈ మనువాదానికి అంబేద్కర్ వాదానికి మధ్యన పెద్ద యుద్ధం జరుగుతుంది. మరి భాగంగా మరి రాబోయే డిసెంబర్ 15వ తారీఖు నాడు మరి మాలల మహాగర్జన గుంటూరులో జరగబోతుంది. ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి నిరసనగా, వర్గీకరణకి వ్యతిరేకంగా, క్రీమీ లేయర్కి వ్యతిరేకంగా, అలాగే దళితుల అణిచివేతకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ విధానాలని నిరసిస్తూ చేస్తున్నటువంటి ఈ యొక్క మాలల మహాగర్జనకు మరి మనమంతా కూడా సన్నద్ధమై ఉన్నాం. మరి దానిలో భాగంగానే నాగేశ్వరరావు గారు, మరి జేబీఎం నాగేశ్వరరావు గారు నన్ను ఆహ్వానించారు. నేను ఇక్కడికి వచ్చాను. మరి మిమ్మల్ని అందరినీ కలవటానికి చాలా అదృష్టం కలిగింది. అయితే ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏంటో మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్లో భాగంగా ఏంటంటే, ఈనాడు రాజ్యాంగానికి మనుధర్మానికి మధ్యన యుద్ధం జరుగుతుంది భారతదేశంలో. ఈ మనువాదానికి అంబేద్కర్ వాదానికి మధ్యన పెద్ద యుద్ధం జరుగుతుంది. మరి
ఈరోజు ఒంగోలులో మాలల ఆత్మీయ కలయికకి నేను వక్తగా రావడం జరిగింది.
మరి మాల సామాజిక వర్గాలు చైతన్యం కావడం రాజ్యాంగ విరుద్ధమేమి కాదు. 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఒక కులాన్ని నిర్మాణం చేసుకున్నప్పుడు ఏ మాలలు కూడా వారిని విమర్శించలేదు. ఈరోజు మాల వాళ్ళు కూడా సందిగ్ధంలో పడాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నో పోరాటాలు చేసినటువంటి చరిత్ర, SC ST atrocity case చట్టాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నది. మాలలే ముందుండి నడిపించినటువంటి ఆ పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ వారి తదనంతరం వచ్చినటువంటి మా నాయకత్వంలో మరి పదే పదే మందకృష్ణ మాదిగ గారు, మాలలు మనువాదులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా కులపిచ్చి లేకపోతే ఆయన మహర్ల సమ్మేళనం ఎందుకు జరిపిస్తారని అన్నందుకు గాను రీసెంట్గా జరిగిన డిసెంబర్ 1వ తారీఖు 7 లక్షల మంది మాలలు చైతన్య రైతులు అనే దానికి చైతన్యవంతమైనటువంటి మాలల యొక్క సభతో ఆయనకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేసినాం. మరి రాజ్యాంగబద్ధమైనటువంటి వర్గీకరణని అడ్డుకునే అధికారం ఎవరికీ లేదు. జనాభా దామాషా ప్రకారం రాజ్యాంగబద్ధమైనటువంటి వర్గీకరణ జరగాలి. కానీ బీజేపీ వాళ్ళతో మేనేజ్ చేయించుకొని తీసుకొచ్చినటువంటి ఈ సలహాలు సూచనలు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలలో మాలలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం వైపు నిలబడ్డందుకు గాను అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు డిసెంబర్ 15వ తారీఖున గుంటూరులో జరగబోతున్నటువంటి మరి సభకు మాల జనం మొత్తం కూడా తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. మీరే అంటున్నారు ఒకవైపు అందరికంటే ముందు మాలలే చదువుకున్నారు, అందరికంటే ముందు హక్కులు మాలలే సాధించారని. మరి ఈ విషయాన్ని మందకృష్ణ మాదిగ గారు ఎట్లా మర్చిపోతున్నారో, ఈ తెలుగు నేల మీద అందరికంటే ముందు పోరాటాలు చేసింది కూడా మాలలే, ఆ 59 కులాలకు పెద్దన్న పాత్ర పోషించింది కూడా మాలలే అనే సంగతి చెప్తున్నా. మీరు చెప్పే కాకమ్మ కథలు ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈ సమాజం మొత్తం కూడా గ్రహిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా. నిజమైనటువంటి నాయకులు మాలలే, మాలలు పోరాట స్ఫూర్తి ఈ సమాజం ఎప్పటికప్పుడు గమనిస్తానే ఉంది, చూస్తానే ఉంది. Thank you.
జై భీమ్. ఈ సమావేశం యొక్క ప్రాధాన్యత ఈరోజు వర్గీకరణ అనేటువంటి అంశంతో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒక కొత్త అజెండాని మాలకులం చేత ముందుంచింది. ఒకటి, అసలు తప్పుడు రాజ్యాంగాన్ని వైలేట్ చేస్తూ జడ్జిమెంట్ ఇవ్వడం అనేటువంటిది సబబా? దీని గురించి సుప్రీంకోర్టులో ఖచ్చితంగా చర్చ జరగాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి. ఆ తీర్పు ఎవరైతే ఇచ్చారో వాళ్ళని కూడా ఇంపీచ్ చేసేదానికి ప్రయత్నాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క పోరాటం ఒక సంవత్సరమో లేకపోతే 2 సంవత్సరాలు జరుగుతుంది, పరిష్కారం అవుతుందని మేము అనుకోవటం లేదు. పల్లె పల్లె మహిళలు అందరూ కలిస్తే తప్ప సరైనటువంటి బుద్ధి ఈ యొక్క రాజకీయ నాయకులు, అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి అగ్రకుల పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గం, ఎవరైతే పోరాటం చేస్తున్నారో, ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో, ఎవరైతే ఈ దేశానికి మనుగడ చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా సప్రెస్ చేసేదానికి, వాళ్ళ దోపిడీని శాశ్వతం చేసుకునే దానికోసం ఇది చేస్తున్నటువంటి ఇది కుట్ర, ఇది రాజ్యాంగ కుట్ర. ప్రజల మీద నీకు ఈడబ్ల్యూఎస్ స్కీమ్ని సుప్రీంకోర్టు ద్వారా దొడ్డి దూరం తీసుకొచ్చుకుంటున్నాడు, కానీ మిగతా వాళ్ళని చీలుస్తున్నాడు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి తీర్పు అనేటువంటి ఉండదు. ఆ తీర్పుకు వ్యతిరేకంగా కూడా ప్రజా ఉద్యమం అనేటువంటిది జరగాలి. ఆ ప్రజా ఉద్యమం అనేటువంటిది తీర్పుతో పాటు రాజకీయ ఉద్యమం కూడా మారాలనేటువంటిది మా అభిప్రాయం. కాబట్టి దీన్ని రాజకీయంగా కూడా ఆలోచిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.